ఆ స్వామిని దర్శించుకోవడానికి చూడండి భక్తులు క్యూ లైన్లు ఎట్లా కట్టినారో. ఇంత మంది ఇప్పుడు భక్తులు ఉన్నారు. అసలు మాకు ఈ దర్శన భాగ్యం కలుగుతుందా కలగదా అనే అనుమానాలు ఉన్నాయి. శంకరన్న, ఈ పబ్లిక్ గింత మంది పబ్లిక్ ఉన్నారు.
ఆ, అవును.
లైన్లు చూస్తేనేమో డేంజర్ అయిన క్యూ లైన్లు ఉన్నాయి.
ఏం లేదు, దేవునికి ఇట్లా దండం పెట్టి అయ్యా స్వామి అని మొక్కుకోకటి.
లేకపోతే మనం పోయి అందులో పోయి కలుద్దాంపా, లేకపోతే మెల్లమెల్ల మెల్లమెల్ల తిరుగుదాంపా.
చాలా కష్టం అవుతుంది. సరే దా.
చూస్తున్నారు కదా ఏ విధంగా అబ్బో ఆ గట్టుమల్లన్న. అన్నా శంకరన్న ఇట్రా ఇట్రా పోకు. గట్టుమల్లన్న దర్శనానికి ఎంతమంది, నమస్తే, ఎంతమంది భక్తులు అంటే క్యూ లైన్లు ఎక్కువగా ఉన్నాయి.
అన్న నమస్తే.
భక్తులు కూడా విపరీతంగా వచ్చిండ్రు. అసలు ఆ, మీరే చూడండి. ఇంకా నేను ఇలాంటి వీడియోస్ ఇంకా చూపెడుతూనే ఉంటా. చూడండి, చూస్తూనే ఉండండి. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. అయ్యో చూడు ఏంది పబ్లిక్, వాటర్ ప్యాకెట్స్ ఇస్తారే.
ఈ నీడకున్నాం తప్ప.
ఊరి అక్కడ మనం వెనక కట్టాలి, లైన్లు బాగున్నాయి. ఏ శంకరన్న ఆగు, అటు పోకు, ఓ ఫోన్ చేద్దాం ఆగు. మనకు ఒక ఒక అతను మనకు
జర్నలిస్ట్ ఎవరైనా ఉంటే కూడా.
అది ఇక మనకు పనిచేయదు, పనిచేయదు మనకు. ఇవి ఇవి భక్తులు పెద్ద క్యూ లైన్లు రెండు మూడు ఉన్నట్టున్నాయి. ఓ అక్కడ ఉన్నాడు మళ్ళా దేవుడా.
హలో.